నటి దక్షి గుత్తికొండ తాను బోల్డ్ ఫోటో షూట్ చేయడానికి గల కారణాన్ని వెల్లడించారు. తెలుగమ్మాయిలు గ్లామర్ పాత్రలకు దూరమని భావించే వారికి తనదైన శైలిలో సమాధానం చెప్పినట్లు తెలిపారు. ఆర్జీవీ సినిమా ఇండస్ట్రీలో ఎదురైన అనుభవాలను పంచుకున్నారు. తెలుగమ్మాయిలు ఎక్స్పోజింగ్ చేయమంటే చేయలేరు, అందుకే అవకాశాలు రావు అని చెప్పేవాళ్లకు అది తప్పు, మేం కూడా కథ డిమాండ్ చేస్తే అలాంటి సీన్స్ చేయగలం అని నిరూపించడానికే బోల్డ్ ఫోటో షూట్ చేశానని అంటోంది నటి దక్షి గుత్తికొండ. ఆర్జీవీ కరోనా వైరస్ సినిమా ద్వారా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన ఈ విజయవాడ అమ్మాయి Kotha Poradu వెబ్సిరీస్తో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఆ తర్వాత వరుస అవకాశాలు వచ్చాయి. అయితే సినిమాల కంటే ఎక్కువగా సోషల్ మీడియా ద్వారా ఈ బ్యూటీకి మంచి గుర్తింపు వచ్చింది. ఇన్స్టాలో హాట్ హాట్ ఫోటోలను షేర్ చేస్తూ తన ఫాలోవర్స్ని అలరిస్తుంది. అయితే ఒకరు ధరించే దుస్తులను చూసి వారి క్యారెక్టర్ని అంచనా వేయొద్దని చెబుతోంది దక్ష. తాజాగా ఆమె సాక్షికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇండస్ట్రీలోకి వచ్చిన తొలినాళ్లలో తనకు ఎదురైన అనుభవాలను పంచుకుంది. అలా సినిమాల్లోకి చిన్నప్పటి నుంచి నాకు సినిమాల్లో నటించాలనే కోరిక ఉండేది. చైల్డ్ ఆర్టిస్ట్గా అవకాశాలు వచ్చినా అమ్మ చేయనీయలేదు. చదువు పూర్తయిన తర్వాత సినిమాల్లోకి వెళ్లమని చెప్పింది. మోడలింగ్ నుంచి ఇండస్ట్రీలోకి వచ్చా. కరోనా సమయంలో ఆర్జీవీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఆడిషన్స్ కోసం వెళ్లాను. ఒక్కరోజులోనే ఆడిషన్స్, లుక్ టెస్ట్ పూర్తి తర్వాత షూటింగ్ స్టార్ట్ చేశారు. అలా కరోనా వైరస్ సినిమాతో నేను ఇండస్ట్రీకి పరిచయం అయ్యాను. ఆర్జీవీ బోల్డ్గా చూపిస్తారు కానీ ఆర్జీవీ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వచ్చినప్పుడు భయపడ్డాను. మీడియాలో ఆయనను చూపించే కోణం వేరు. ఆయనను బోల్డ్గా చూపించారు. నాకే కాదు కొత్తగా వచ్చిన అమ్మాయిలకు ఆర్జీవీని కలవాలంటే కాస్త భయమే. కానీ బయట మాత్రం ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయనకున్నంత సినిమా నాలెడ్జ్ ఇంకెవరీకీ లేదు. చాలా తక్కువ మాట్లాడతారు. కరోనా వైరస్ సినిమా సమయంలో నేను పన్నెండు రోజుల పాటు షూటింగ్లో పాల్గొన్నా. చాలా బాగా చూసుకున్నారు. కొత్త అమ్మాయిలకు తప్పవు. సినిమా ఇండస్ట్రీ ఒక్కటే కాదు, ఎక్కడగా అమ్మాయిలకు వేధింపులు ఉన్నాయి. క్యాస్టింగ్ కౌచ్ అనేది అంతటా ఉంది. కెరీర్ ప్రారంభంలో నేను కూడా అది ఫేస్ చేశా. కొంతమంది అర్ధరాత్రి రెండు నుండి మూడు గంటలకు ఫోన్ చేసేవారు. చాలా పెద్ద సినిమాలో అవకాశం ఇప్పిస్తామని, నీ కెరీర్కు చాలా హెల్ప్ అవుతుందని చెప్పి చివరిలో నాకేంటి అనేవాళ్లు. స్టార్టింగ్లో అలా అడిగితే చాలా ఏడ్చాను. కానీ కొన్నాళ్ల తర్వాత తిరిగి నేనే మారిపోయాను. ఎవరైనా కాల్ చేస్తే, మీకు అలాంటి వాళ్లు కావాలంటే వేరే వాళ్లు ఉంటారు, అక్కడకు వెళ్ళండి. ఆర్టిస్ట్ కోసం అయితే నా దగ్గరకు రండి అని చెప్పేదాన్ని. అర్ధరాత్రి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుండా ఉదయం చేసేదాన్ని. కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేసేవాళ్లు కాదు. నాకే కాదు ఏ అమ్మాయికి అయినా ఇలాంటి వేధింపులు కామన్. కొత్తగా ఓ అమ్మాయి వస్తుందంటే చాలు, అలాంటి వెధవలు కాల్ చేస్తూనే ఉంటారు. అమ్మాయిలు ఎలా డీల్ చేశారనేది ముఖ్యం. కొంతమంది అమ్మాయిలు స్కిన్ షో చేసి ఛాన్స్లు కొట్టేస్తారు. అయితే వాళ్లకు నాలుగైదు ఛాన్స్ వస్తాయంటే అంతకు మించి ఇండస్ట్రీలో ఎక్కువ రోజులు ఉండలేరు అని దక్షి చెప్పుకొచ్చింది. Dakshi Guttikonda bold photoshoot వెనుకగల వాస్తవ కారణాన్ని ధైర్యంగా చెప్పడమే కాకుండా ఇండస్ట్రీలో ఎదురైన ప్రతికూల అనుభవాలను పంచుకోవడం ఆమె ధైర్యానికి నిదర్శనం. ఇది పరిశ్రమలో మార్పునకు ఒక అడుగు.